హాయ్ అండి, welcome back to Padma channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో కాకరకాయతో కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. కర్రీకి కావాల్సిన పదార్థాలు: ముందుగా 2 స్పూన్ల పల్లీలు తీసుకోండి, 1 స్పూన్ శనగపప్పు తీసుకోండి, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు తీసుకోండి, 2 స్పూన్స్ ధనియాలు తీసుకోండి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకోండి, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, అలాగే 5-6 జీడిపప్పు తీసుకోవాలి, 5-6 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, 3-4 ఎండుమిర్చి, టమాటా, చింతపండు, పసుపు, కారం, ఉప్పు, నూనె. అంతేనండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? ముందుగా చింతపండును నానబెట్టుకొని పెట్టుకోండి. ముందుగా కాకరకాయలను ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోండి, కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఈ ఉప్పు పసుపు కాకరకాయలకంతా పట్టేలా ఇలా బాగా కలుపుకొని ఒక 15 to 20 minutes ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు వేయించుకోవాలండి. ఇవి ఒకదాని తర్వాత ఒకటైనా వేయించుకోవచ్చు. నేనైతే ఇక్కడ అన్నీ ఒకేసారి వేసి వేయిస్తున్నానండి. ఆ తర్వాత మనం తీసుకున్న దినుసులన్నీ వేసి ఇందులోనే గోడంబి, వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఉంటే వేసుకోండి. అన్నీ కలిపి బాగా దోరగా వేయించుకొని ఒక ప్లేట్లో పక్కకు పెట్టేసుకోవాలండి. చల్లారాక వీటన్నిటిని మిక్సీ చేసుకోవాలండి. ఇలా మిక్సీ చేసుకున్న పొడిని పక్కన పెట్టేసుకొని మనం కాకరకాయల్లో పసుపు, ఉప్పు వేసాం కదండి, వాటిని ఇలా పిండుకోవాలి. కాస్త వాటర్ అంతా పోయేలా బాగా ఒత్తేసుకుంటే అంతా రసంలో చేదు పోతుందండి. కాకరకాయ చేదు అనుకునే వాళ్ళు మాత్రమే ఈ ప్రాసెస్ని చేసుకోండి. మిగతా వాళ్ళు ఇలా చేయాల్సిన అవసరం లేదు. మేము కూడా ఇంట్లో ఇలా చేసుకోమండి, డైరెక్ట్గా ప్యాన్లో వేసేసుకుంటాము కాకరకాయలను. ఆ చేదు మనం తీసుకోవడం వల్ల మన బాడీకి చాలా మంచిదండి. ఇప్పుడు ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కరివేపాకు వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ కాస్త ఎక్కువైనా పర్లేదండి. ఇప్పుడు కాకరకాయలను వేసుకొని ఇందులో కాస్త పసుపు, ఉప్పు మీ రుచికి తగినంత వేసుకొని కాస్త మగ్గించుకోండి.
కాకరకాయ రక్తపోటును తగ్గిస్తుందండి. ఆకలిని, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మనకు జీర్ణశక్తిని కూడా పెంచుతుందండి కాకరకాయ. మూత పెట్టేసి కాస్త మగ్గించుకుంటే అందులోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలిపి కొద్దిగా వాటర్ వేసి కాకరకాయలు ఉడికేంత కాస్త వాటర్ వేసి మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇక్కడ మీరు ఆయిల్లో కూడా వేయించుకోవచ్చండి. మీకు ఏ పద్ధతి నచ్చితే అలా చేసుకోండి. కాకరకాయ చర్మ సంబంధిత వ్యాధులను దూరం చేస్తుంది. డయాబెటీస్కి ఉత్తమ ఔషధం. హై బీపీని కూడా తగ్గిస్తుందని నిపుణులు చెప్తున్నారండి. కాకరకాయ 80% ఉడికిన తర్వాత ఒక టమాటో, కట్ చేసిన టమాటో వేసుకోవాలి. కాకరకాయ కీళ్ళ నొప్పుల్ని తగ్గించే గుణం కాకరకాయకుందండి. బాధిస్తున్న కీళ్ళపై కాకర రసం రాసి నెమ్మదిగా మర్దనా చేస్తే చాలా తగ్గుతాయండి. కాకరకాయ చేదు తినమనే వాళ్ళు ఈ విషయం తెలుసుకొని బాగా తీసుకోండి. టమాటో ఉడికిన తర్వాత కారం వేసుకోండి మీ రుచికి తగినంత. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు రసం గుజ్జు వేసుకొని బాగా కలుపుకొని చింతపండు రసం కాస్త ఉడికించుకోవాలండి. కాకరకాయ తీసుకోవడం వల్ల మన శరీరంలోని కాలేయం ఆరోగ్యానికి కాకరకాయ ఎంతగానో ఉపకరిస్తుంది. కాలేయం చెడిపోకుండా దాని సామర్థ్యం తగ్గకుండా ఉంచుతుందని డాక్టర్స్ చెప్తున్నారండి. చింతపండు రసం ఉడికాక ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న పౌడర్ని అంతా కర్రీలో వేసి బాగా కలుపుకొని కొద్దిగా ఉడికించుకోవాలండి. అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకోండి. షుగర్ వ్యాధి కలవారు 2-3 నెలల పాటు వరుసగా కాకర రసం తీసుకోవాలి. కాకరను ఆహారంగా తీసుకున్న షుగర్ స్థాయి మారుతుంది. ఇంకా మలబద్ధకాన్ని వదిలించుకునేందుకు రోజుకు 2 సార్లు అర స్పూన్ చొప్పున కాకర రసం తీసుకుంటే చాలండి, ప్రాబ్లం అంతా తగ్గిపోతుంది.
పొడి వేసుకొని నీళ్లు వేసుకొని ఒక 5-6 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. తర్వాత కర్రీలో కారం ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని మీకు తక్కువ అనిపిస్తే కాస్త అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇంకా మీకు చేదుగా అనిపిస్తే కొద్దిగా బెల్లం కూడా వేసుకొని కలుపుకుంటే మనకు కావాల్సిన కాకరకాయ కర్రీ రెడీ అయిపోయినట్లే అండి. చివర్లో కాస్త కొత్తిమీర వేసి కలుపుకుంటే మనకు కావాల్సిన కాకరకాయ కర్రీ ఎంతో టేస్టీగా రెడీ అయిపోయిందండి. చూసారా, మనకు కావాల్సిన కాకరకాయ కర్రీ చక్కగా రెడీ అయిపోయిందండి. కాకరకాయ తీసుకోవడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూడండి. Thanks for watching. నా వీడియో మీకు నచ్చితే please like, share, subscribe my channel.